బహుశా అందరికీ తెలిసే ఉంటుంది, తెలియకుండా ఉండదు. సహజముగా పువ్వులు లేకపోయినా ఒక శ్లోకము చదవచ్చును, లేదా అక్షతలు తీసుకొని పుష్పార్థం అక్షతై పూజయామి అని కూడా వేస వేయవచ్చును. అంటే పువ్వులకు బదులు అక్షతలు వేస్తున్నాను స్వామి, అందువలన ఇవే పుష్పాలనుకో, ఇదే ఫలం అనుకో, ఇదే తోయం అనుకో, ఇదే ఇంకేదైనా అనుకో, ఇదే వస్త్రం అనుకో అని అనుకుని అలా అక్షతలు కూడా వేయవచ్చును. అక్షతలు వేసి కూడా నమస్కారము చేసుకోవచ్చును ఎప్పుడూ కూడా. అందువలన పువ్వులు లేవే అని ఎక్కడా బాధపడాల్సిన అవసరము లేదు. పువ్వులతో పూజ చేయనంత మాత్రాన దోషం వస్తుంది అని అనుకోవడము కూడా తప్పే. ఏమీ రాదు, ఉంటే ఉన్ననాడు పెట్టారు, లేనినాడు ఏం చేస్తారు? ఎవరు మాత్రం ఏం చేయలేరు కదా. కావాలని పెట్టకుండా పోవటం లేదు కదా. మనకు పెట్టేటువంటి